తూర్పున ఉదయించిన సూర్యుని తొలి కిరణాలు గంగా తరంగాలపై పడి బంగారు రంగులో మెరుస్తున్నాయి. గంగానది ఒడ్డున ఉన్న వాతావరణం అద్భుతంగా ఉంది. ఎక్కడెక్కడి నుంచో నాగసాధువులు, మునులు, యాత్రికులు తరలివస్తున్నారు. ఆ సాధువుల్లో ఒక ప్రత్యేక వ్యక్తి అఘోర సాధు భైరవనాథ్ ప్రత్యేకంగా ఆకర్షిస్తున్నాడు. అతను బూడిదతో నిండిన శరీరంతో, పాముల్లా వేళ్లాడుతున్న జుట్టుతో, చురుకైన చూపుతో, మెడలో కపాలమాలతో, చేతిలో త్రిశూలంతో అదో రకమైన శక్తితో కనిపిస్తున్నాడు. ఆయన చుట్టూ జనం గుమిగూడుతూ ఆయన పాదాలను తాకి ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ఆ సన్యాసి నెమ్మదిగా స్నానం చేయడానికి గంగానదిలోకి వెళ్ళాడు. చుట్టుపక్కల జనమంతా హరహర మహాదేవా అని జపించడం ప్రారంభించారు. అకస్మాత్తుగా పోలీసులు ఆ ఘాట్ వద్దకు చేరుకున్నారు. దాంతో జనం భయపడి వెనక్కి వెళ్ళిపోయారు. కానీ భైరవనాథ్ ఇదంతా ముందే ఊహించినట్టుగా సైలెంట్గా నిలబడ్డాడు. వెంటనే ఎస్ఐ వచ్చి, ఈ అఘోరి బాబా ప్రజలను మోసం చేస్తున్నాడు, అతడిని అరెస్టు చెయ్యండి అని పోలీసులకు చెప్పాడు. జనంలో అలజడి రేగింది. కొందరు నిరసన తెలపగా మరికొందరు నిశ్శబ్దంగా నిలబడ్డారు. ఇన్స్పెక్టర్ కోపంగా, ఇక్కడేం చేస్తున్నావు? మోసం చేయడం, మూఢనమ్మకాలను వ్యాప్తి చేయడం నేరం అన్నాడు. భైరవ్నాథ్ ప్రశాంతమైన స్వరంతో, నేను నా సాధన మాత్రమే చేస్తున్నాను, గంగామాత తప్ప మరెవరితోనూ ఇక్కడ నేను సంబంధం లేదు అన్నాడు. అతని మాటలు వినకుండానే పోలీసులు అతన్ని అరెస్టు చేసి జీపులో ఎక్కించారు. భైరవనాథ్ కూడా సైలెంట్గా వాళ్లతో వెళ్ళిపోయాడు. తర్వాత కొంతమంది అతను శివుని రూపంలో ఉన్న సన్యాసి అంటూ కామెంట్స్ చేశారు. అతన్ని అరెస్ట్ చేసి పోలీసులు పెద్ద తప్పు చేశారు అనుకున్నారు. ఈ సంఘటన మహాకుంభమేళా సందడిని మార్చేసింది. ఇంతకీ ఆ సన్యాసెవరు? అతను నిజంగా మోసం చేశాడా? అతని విషయంలో ఇంకేదైనా రహస్యం ఉందా? అతన్ని పోలీసులు అరెస్టు చేయడంతో గంగానది అలలు ఎగిసెగిసి పడ్డాయి. ఇక ఇన్స్పెక్టర్ రాథోడ్ అతని వైపు చూసి, మీలాంటి వారు మతం పేరుతో అమాయకులను మోసం చేస్తున్నారు, ఇప్పుడు నిజాలు చెప్పండి అన్నాడు. భైరవనాథ్ కళ్ళు తెరిచాడు. పోలీస్ జీపు జైలు వైపు వెళుతుండగా రాథోడ్ సన్యాసిని పదే పదే ప్రశ్నిస్తున్నారు. మీరు ఎంతమందిని మోసం చేశారు? ఎవరి ప్రోద్బలంతో ఇదంతా చేస్తున్నారు అని. కానీ సన్యాసి సమాధానం చెప్పలేదు. తన చుట్టూ జరిగే సంఘటనలు తనపై ఎలాంటి ప్రభావం చూపనట్టుగా మౌనంగా కూర్చున్నాడు. ఈ నిశ్శబ్దం ఇన్స్పెక్టర్కు నచ్చడం లేదు. అతని గురించి వింటున్న న్యూస్ అంతా అతని మైండ్లో రీల్ తిరిగినట్టు తిరుగుతోంది. భైరవనాథ్ అనే సన్యాసి గంగానదిలో పూజలు, పుణ్యస్నానం పేరుతో ప్రజల నుంచి డబ్బు, ఆభరణాలు తీసుకుంటున్నాడని పలువురు యాత్రికులు ఫిర్యాదు చేశారు. తమ పిల్లల రోగాలు నయం చేస్తానని చెప్పేసరికి ఆ సన్యాసికి భారీ మొత్తంలో డబ్బులు చెల్లించినట్టు కొందరు మహిళలు ఆరోపించారు. కానీ చితాభస్మం, పూలమాలలు మాత్రమే తిరిగి ఆ సాధువిచ్చినట్టు చెప్పారు.
తనను ధనవంతుడిని చేస్తాననే నెపంతో సన్యాసి తన ఆస్తిని లాక్కోవడానికి ప్రయత్నించాడని కూడా ఒక వ్యక్తి పేర్కొన్నాడు. ఈ ఫిర్యాదుల ఆధారంగా పోలీసులు వెంటనే చర్యలు చేపట్టి సన్యాసిని అరెస్టు చేసి ప్రధాన కారాగారంలో ఉంచారు. సన్యాసి కళ్ళు మూసుకుని సెల్లోకి ప్రవేశించి ఒక మూల కూర్చున్నాడు. జైల్లోని ఇతర ఖైదీలు అతణ్ణి వింత కళ్లతో చూస్తున్నారు. కొందరు గుసగుసలాడుకుంటున్నారు. పోలీసు అధికారులు కూడా భైరవనాథ్పై అనుమానం వ్యక్తం చేశారు. ఇన్స్పెక్టర్ రాథోడ్ తన కింది స్థాయి సిబ్బందితో మాట్లాడుతూ, ఏది ఏమైనా ఈ మనిషి నుంచి నిజం రాబట్టాలి, ఇతను మామూలు మోసగాడిలా కనిపించడం లేదు అన్నాడు. భైరవనాథ్ భయపడలేదు. కళ్ళు మూసుకుని ధ్యానంలో లీనమయ్యాడు. జైలు లోపల ఒక్కసారిగా సమయం ఆగిపోయినట్టే అనిపించింది. పోలీసులు ఆ సన్యాసిని చూసి అయోమయానికి గురయ్యారు. భైరవనాథుని సన్నిధిలో ఏదో అద్భుతం జరిగినట్టే అనిపించింది. అంతు చిక్కని విషయం అతనిలో ఉందని నెమ్మదిగా గ్రహించడం ప్రారంభించారు. అలాగే జైల్లో ఒక వింత జరిగింది. సెల్ దగ్గర డ్యూటీలో ఉన్న ఒక పోలీస్ సన్యాసి చుట్టూ సన్నని కాంతి వ్యాపించడాన్ని చూశాడు. అయితే ఆ వెలుగంతా భ్రమగా భావించి పట్టించుకోలేదు. కాని కాసేపటికే జైలంతటా వింత నిశ్శబ్దం అలముకుంది. సాధారణంగా రాత్రివేళల్లో వినిపించే ఖైదీల అరుపులు, గొడవల శబ్దాలు ఆగిపోయాయి. సెల్లోపల ధ్యానం చేస్తున్నప్పుడు సన్యాసి గాలిలో తిరుగుతూ చూశామని కొందరు ఖైదీలు పేర్కొన్నారు. వాళ్ల మాటలను పోలీసు అధికారులు నమ్మలేకపోయారు. కానీ వారు కూడా ఏదో అసాధారణమైన అనుభూతికి లోనైన భావన వారిలో కూడా కలిగింది. మహాకుంభులో సన్యాసిని అరెస్టు వార్త వేగంగా వ్యాపించింది. పోలీసుల తీరును ప్రజలు ప్రశ్నిస్తున్నారు. భైరవనాథ్ దుండగుడు కాదు అన్న విషయం చాలామంది భక్తులకు తెలుసు. ఒక మహిళ మీడియాతో మాట్లాడుతూ, కేవలం శివనామాన్ని మాత్రమే జపించాడు, అతను దొంగ అయితే అతనికి గొప్ప సంపద ఉండేది, కానీ అతని దగ్గర అలాంటివేమీ లేవు అన్నారు. మరోవైపు పోలీసుల చర్యను కొందరు సమర్థిస్తున్నారు. జైల్లో భైరవనాథ్ ప్రశాంతంగా నిలకడగా ప్రవర్తిస్తున్నాడని ఒక వ్యక్తి చెప్పాడు. ఇన్స్పెక్టర్ రాథోడ్ మనసులో ఒక కుతూహలం మొదలైంది. తాను చేసింది రైటేనా అని. ఈ భైరవనాథ్ నిజంగా దుండగుడైతే ఇంత ప్రశాంతంగా ఎలా ఉంటున్నాడు? ఈ వ్యక్తి ఇతరుల కంటే భిన్నంగా ఉంటున్నాడు అని అతను సహోద్యోగితో చెప్పాడు. అయితే దీని గురించి మరింత లోతుగా తెలుసుకోవాలి అనుకున్నాడు. జైల్లో ఆ రోజు రాత్రి ఆవరణంతా చీకటి నిశ్శబ్దంతో నిండిపోయింది. ఖైదీలంతా నిద్రపోయారు. అఘోరి భైరవనాథ్ మూలన ధ్యానం చేస్తూ కూర్చున్నాడు. అక్కడ ఏదో కనిపించని శక్తి ఉన్నట్టుగా గది చుట్టూ ఒక వింత వెలుగు ప్రసరించింది.
సెల్లో ఉన్న మిగతా ఖైదీలు గుసగుసలాడుకుంటున్నారు. ఇది నిజమేనా? ఇతను అఘోరీనా? ఎందుకంటే అఘోరీలకు అతీంద్రియ శక్తులుంటాయి. ఈయనకు ఆ శక్తులున్నాయా? మనమీద ఏమన్నా ప్రయోగాలు చేయబోతున్నాడా? ఇలా మాట్లాడుకుంటున్నారు. ఈ విషయాలు వింటూ భైరవనాథ్ ప్రశాంతంగా కూర్చున్నాడు. ఈ లోకం నుంచి తనను తాను వేరు చేసుకున్నట్టు అనిపించింది. మొదటి సిగ్నల్ ఉరుములతో కూడిన రాత్రికి దగ్గరగా ఉంటుంది. పక్కనే ఉన్న ఒక సైనికుడికి కదలిక వచ్చింది. గదిలో వాతావరణం మారడాన్ని గమనించాడు. ఒక సన్నని ప్రతిధ్వని వినిపించింది. ఈ ప్రతిధ్వని ఒక మంత్రంలా ధ్వనించింది. ఆ సైనికుడు భయంతో తన సహచరుడితో ఈ శబ్దం విన్నావా అని అడిగాడు. అతని సహచరుడు ఏమీ వినలేదు. పోలీసులు ధైర్యం కూడగట్టుకుని గదిలోకి వెళ్లారు. భైరవనాథ్ చుట్టూ ఒక సన్నని కాంతి వ్యాపించడం గమనించాడు. ఆ కాంతితో సెల్లోని చీకటి గోడలు మెరుస్తున్నాయి. సన్యాసి లోతైన ధ్యానంలో మునిగిపోయాడు. కళ్ళు మూసుకున్నాడు. కాని అతని ఉనికి చాలా బలంగా ఉంది. వాటి చుట్టూ ప్రవహించేవారు కంటికి కనిపించని శక్తి అక్కడి వాతావరణాన్ని మార్చేసింది. జైల్లోని ఇతర ఖైదీలు కూడా ఇదే అనుభూతి చెందారు. ఎన్నో ఏళ్లుగా జైల్లో ఉండి క్రూరమైన స్వభావానికి పేరుగాంచిన ఒక ఖైదీ తొలిసారి ప్రశాంతంగా మారాడు. రాథోడ్ తన ఆఫీసులో కూర్చున్నాడు. కానీ అతని దృష్టి పదే పదే చీకటి గదివైపు మళ్ళింది. అతను తన సహాయకుడితో అన్నాడు, ఈ వ్యక్తి ఎందుకు మౌనంగా ఉన్నాడో నాకు అర్థం కావడం లేదు. అతడు దుండగుడా లేక మరేదైనా పెద్దవాడా? ఎవరికి తెలుసు? ఏదో ఒక కారణం ఉండాలి కదా అన్నాడు. రాథోడు స్వయంగా వెళ్లి సెల్ని పరిశీలించాడు. గది దగ్గరకు రాగానే సన్యాసి చుట్టూ వ్యాపించిన సన్నని కాంతిని చూశాడు. రాథోడు వణికిపోయాడు. సన్యాసి శక్తి తనను లాగుతున్నట్టనిపించింది. రాథోడు ధైర్యం కూడగట్టుకుని భైరవనాథ్ను మీరెవరు అని అడిగాడు. మీరు నిజంగా మోసగాడా లేదా ఇదంతా ఒక మహిమ అన్నాడు. భైరవనాథ్ నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. అతని కళ్లలో అద్భుతమైన తేజస్సు కనిపించింది. నేనందరిలోనూ ఉన్నాను. మీరు నన్ను అడుగుతున్న ప్రశ్నకు సమాధానం కనుక్కోండి అన్నాడు. ఈ సమాధానంతో రాథోడ్ అయోమయానికి గురయ్యాడు. అతను సన్యాసిని మరింత ప్రశ్నించడానికి ప్రయత్నించాడు. కానీ అతను మళ్లీ ధ్యానంలో నిమగ్నమయ్యాడు. జైల్లోని ఖైదీలందరూ నిద్రలోకి జారుకున్నారు. కానీ జైలు దగ్గర నిలబడిన పోలీస్ ఇంకా అశాంతిగా ఉన్నాడు. అకస్మాత్తుగా జైలు లోపల పెద్ద శబ్దం వచ్చింది. గోడల వెనక ఏదో పడిపోయినట్టుగా అనిపించింది. ఆ పోలీస్ రాథోడ్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి, సార్, అక్కడ ఏదో వింత జరుగుతోంది అనగానే ఇతర అధికారులు వెంటనే ఆ గది వద్దకు చేరుకున్నారు. లోపల భైరవనాథ్ చుట్టూ ప్రకాశవంతమైన కాంతి వ్యాపిస్తోంది. గదిలో ఏదో కంటికి కనిపించని శక్తి పనిచేస్తున్నట్టు అనిపించింది.
జైల్లోని ఖైదీలందరూ మేల్కొన్నారు. వారు భయంతో గదిలోకి చూస్తున్నారు. కొందరు ఖైదీలు సన్యాసి గురించి నెగటివ్గా ఆలోచించేవారు. ఇప్పుడు ఆయన కాళ్ల మీద పడేందుకు సిద్ధమయ్యారు. ఈయన సామాన్యుడు కాదు. ఒక ఖైదీ ఇలా అన్నాడు. ఇది శివుని అవతారమా అని కూడా అనుకుంటున్నారు. ఆ నిశ్శబ్దం భయంకరంగా ఉంది. అఘోరి భైరవనాథ్ ధ్యానంలో లీనమయ్యాడు. వారి చుట్టూ కంటికి కనిపించని శక్తి కనిపించింది. పోలీసులు ఈ పరిస్థితిని చూశారు. వెలుతురు మొదట పసుపు రంగులో ఉంది. ఆ తరువాత నెమ్మదిగా అది బంగారు రంగులోకి, ఆ తర్వాత తెల్లగా మారింది. భయపడిన ఇన్స్పెక్టర్ రాథోడ్ను పిలిపించాలని ఆ పోలీస్ నిర్ణయించుకున్నాడు. సార్, త్వరగా రండి, సెల్లో ఏదో వింత జరుగుతోంది. అప్పటికే అఘోరి రాకతో కలత చెందిన రాథోడ్ వెంటనే తన కుర్చీని వదిలి అక్కడకు పరిగెత్తాడు. రాథోడ్ సెల్ దగ్గరకు రాగానే తలెత్తి చూశాడు. భైరవనాథ్ చుట్టూ ప్రకాశవంతమైన కాంతి వలయం ఏర్పడింది. సన్యాసి కళ్ళు ఇంకా మూసుకుపోయాయి. కాని అతని ఉనికి యొక్క ప్రభావం మొత్తం వాతావరణంలో స్పష్టంగా కనిపించింది. జైల్లోని చాలామంది సన్యాసి వైపు శ్రద్ధగా చూస్తున్నారు. రాథోడ్ ఈ సంఘటనతో చలించిపోయారు. ఆయనే స్వయంగా, ఏంటి మనిషి అని అడిగాడు. ఎవరితను? మన ఊహకు అందనిదేదైనా ఉందా అని సన్యాసిని అడిగాడు. ఏం జరుగుతోంది? ఈ సెల్లో కూడా శక్తితో నిండిపోవడానికి మీరేం చేశారు అని అడిగాడు. సన్యాసి నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. అతని కళ్లలో లోతు, ప్రశాంతత కనిపించాయి. మీరు చూసేది మీలో ప్రతిబింబం, భయం మీ ఊహ, మీరు చూసే కాంతి సత్యం అన్నాడాయన. అయితే ఆ సమయంలో ఒక వింత జరిగింది. పలు తాళాలతో తాళం వేసి ఉన్న సెల్లోని భారీ ఇనప తలుపు అకస్మాత్తుగా పెద్ద శబ్దంతో తెరుచుకుంది. ఇది చూసిన పోలీసులు, ఖైదీలు అందరూ నివ్వెరపోయారు. ఎలా జరిగింది? సాధువు తన స్థానంలో నిశ్శబ్దంగా కూర్చున్నాడు. అతను ఎటువంటి కదలిక చేయలేదు. రాథోడు కోపంగా కూడిన భయంతో అరిచాడు. మూసివేసిన వాటిని తెరవచ్చని, ఏది తెరిచినా అది సత్యమార్గాన్ని చూపించడానికేనని అఘోరి అన్నాడు. సన్యాసి జైలు లోపల వింత దివ్య వాతావరణాన్ని సృష్టించాడు. జైలు ఇప్పుడు తీర్థయాత్రా స్థలంగా మారిందనిపించింది. జైల్లోని ఖైదీలు, పోలీసులు తమ కష్టాలు, కోపం, భయాలు నెమ్మదిగా తగ్గుముఖం పట్టాయని భావించారు. ఓ ఖైదీ మాట్లాడుతూ, నా ఛాతీ నొప్పి అకస్మాత్తుగా మాయమైంది, ఇదెలా సాధ్యం అన్నాడు. సన్యాసి తన ప్రశాంతమైన స్వరంతో చెప్పాడు, ఈ ప్రపంచం శక్తి కేంద్రం. ఈ ఎనర్జీని అర్థం చేసుకుంటే అంతా క్లియర్ అవుతుంది. ఇక్కడ నా ఉనికి యాదృచ్ఛికం కాదు. మీరు విస్మరించిన మీలోని శక్తిని మేల్కొల్పడానికి నేనిక్కడికి వచ్చాను.
ఇప్పటి వరకు సాధువును దుండగుడుగా మాత్రమే భావించిన రాథోడ్ ఈ ఘటన తర్వాత మౌనంగా ఉండిపోయాడు. ఈ సన్యాసి సామాన్యుడు కాదని మొదటిసారి గ్రహించాడు. దాంతో జైలు వాతావరణం పూర్తిగా మారిపోయింది. మరుసటి రోజు రాత్రి కోసం అందరూ ఎదురు చూశారు. ఇంతకుముందు సన్యాసిపై అనుమానం వచ్చిన పోలీసులు ఇప్పుడు అతని దగ్గరకు వెళ్లడానికి భయపడుతున్నారు. ఇంతకుముందు ఆయనను ఎగతాళి చేసిన ఖైదీలు ఇప్పుడు ఆయనను భక్తి శ్రద్ధలతో చూస్తున్నారు. రాథోడ్ అతడిని చూస్తున్నాడు. ఈ వ్యక్తి గురించి మరింత సమాచారం సేకరించండి, అతని గతం గురించి ప్రతిదీ తెలుసుకోవాలనుకుంటున్నాను అంటూ మరో ఆఫీసర్ని అడిగాడు. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరో, ఇవన్నీ ఎలా చేస్తున్నాడో తెలియాల్సి ఉంది అంటూ డీటెయిల్స్ ఇచ్చాడు. జైల్లోని ఆ దివ్య వాతావరణం అందరినీ మార్చేసింది. ఖైదీలు, సిపాయిలు, చివరకు ఇన్స్పెక్టర్ రాథోడ్లో కూడా ఒక కుతూహలం, భక్తి వచ్చాయి. ఇంతకు భైరవనాథ్ ఎవరు, ఈ అద్భుత శక్తులు ఎక్కడి నుంచి వచ్చాయి అనే అతిపెద్ద ప్రశ్నకు ఇప్పటికీ సమాధానం దొరకలేదు. రాథోడ్ సన్యాసి గతం గురించి మరింత తెలుసుకోవాలని నిశ్చయించుకున్నాడు. తన అసిస్టెంట్కు ఆర్డర్ ఇచ్చాడు. మహాకుంభు చుట్టుపక్కల ప్రాంతాలకు వెళ్ళండి, ఈ వ్యక్తి గురించి మొత్తం సమాచారాన్ని సేకరించండి అన్నాడు. భైరవనాథ్ ఎవరి ఆదేశాలతో ఇక్కడ ఉన్నాడో తెలుసుకోవడం చాలా ముఖ్యం అన్నాడు. అయితే అతని గురించి కొన్ని విషయాలు తెలిసాయి. భైరవనాథ్ ఒక చిన్న గ్రామంలో జన్మించాడు. చిన్నప్పటి నుంచి అతను ఆధ్యాత్మికత వైపునే ఉన్నాడు. గంటల తరబడి అడవిలో ఒంటరిగా కూర్చుని ధ్యానం చేసేవాడు. గ్రామస్తులు అతన్ని వింతగా చూసేవారు. కానీ అతనిలోని శాంతి, పట్టుదల అతన్ని ఎల్లప్పుడూ ప్రత్యేకంగా కనిపించేలా చేశాయి. ఒకరోజు ఒక రహస్య సన్యాసి వారి గ్రామానికి వచ్చాడు. సన్యాసి భైరవనాథుడిని గుర్తుపట్టి, నువ్వు మామూలు బిడ్డవి కావు, ప్రపంచం మొత్తాన్ని మార్చే శక్తి నీ లోపల ఉంది, మీరు శివుని మార్గాన్ని అనుసరించాలి అన్నాడు. అంతే, ఆ రోజు నుండి భైరవనాథ్ ఆ సన్యాసితో హిమాలయాలకు తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. అక్కడ కఠినమైన తపస్సు చేశాడు. హిమాలయాల తీవ్రమైన చలిలో కేవలం బూడిద రాసుకుని కందమూలాలు తింటూ జీవనం సాగించేవాడు. అతని కఠోర సాధన అతనికి అతీంద్రియ శక్తినిచ్చింది. శివుడికి తనను తాను పూర్తిగా అంకితం చేసుకున్నాడు. ఎంతో సేవ చేశాడు. హిమాలయాల్లోని ఓ గుహలో ఎన్నో ఏళ్లపాటు నిరంతరాయంగా ధ్యానం చేశారు. అతడి ఆరాధన ఎంత తీవ్రంగా ఉందంటే శివుడే స్వయంగా అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. భైరవనాథుడితో శివుడన్నాడు, నీవు చేసిన సాధన ఇది మీకోసం మాత్రమే కాదు, ప్రపంచ శ్రేయస్సు కోసం. నీవు మార్గదర్శివి, చీకట్లో సంచరిస్తున్న వారికి దారి చూపించు. కాని మార్గం కష్టమని గుర్తుంచుకోండి. పరమశివుడు అతనికి అనేక శక్తులను ప్రసాదించాడు. మానవాళి శ్రేయస్సు కోసం భైరవనాథ్కు తోడుగా సాక్షాత్తు ఆ శివుడే వారితో ఉంటాడు.
భైరవనాథ్ గతం యొక్క ఈ అద్భుతమైన రహస్యం నెమ్మదిగా రాథోడ్కి, ఇతర జైలు సిబ్బందికి తెలిసింది. రాథోడ్ సహాయకుడు మహాకుంభంలోని సాధువు గురించి ఆరా తీయగా గత పదేళ్లుగా మహాకుంభమేళాలో జరిగే ప్రతి కార్యక్రమంలోనూ భైరవనాథ్ పాల్గొన్నాడని తెలిసింది. కానీ ఆయన ఎవ్వరినీ ఏమీ అడగలేదు. ఆయన శివుడిని మాత్రమే ఆరాధిస్తారని, నిజమైన హృదయంతో తన వద్దకు వచ్చేవారికి సహాయం చేస్తాడని ప్రజలు చెబుతారు. తనను మోసం చేశారని ఆరోపించిన మహిళలు ఇప్పుడు తాము ఎలాంటి నేరం చెయ్యలేదని అంగీకరించడం ప్రారంభించాడని సహాయకుడు తెలిపారు. బహుశా ఆ రాత్రి మనం పొరపాటు చేసి ఉండవచ్చు. జైల్లో మరో మిస్టరీ ఘటన చోటు చేసుకుంది. సాధు భైరవనాథ్ ధ్యానంలో కూర్చుంటే అకస్మాత్తుగా జైలు లోపల దివ్య పరిమళం వ్యాపించింది. ఖైదీలు, సైనికులు పుణ్యక్షేత్రానికి చేరుకున్నట్టు భావించారు. భైరవనాథ్ చుట్టూ ఒక అద్భుతమైన కాంతి వ్యాపించడాన్ని రాథోడ్ గమనించాడు. సన్యాసి వెనక నిలబడిన శివుని ప్రతిమను చూశాడు. ఆ తత్వం తాత్కాలికమైనది, కానీ చాలా ప్రభావవంతమైనది. భైరవనాథ్ సాధారణ వ్యక్తి కాదని రాథోడ్ పూర్తిగా అర్థం చేసుకున్నాడు. మరుసటి రోజు ఉదయం ఇన్స్పెక్టర్ రాథోడ్ భైరవనాథ్ ముందుకెళ్లి, నేను జీవితాంతం నియమాలు చట్టాలు పాటించాను. ప్రపంచంలో మంచి చెడుల మధ్య వ్యత్యాసం ఉందని నేను ఎల్లప్పుడూ నమ్ముతాను. కేవలం న్యాయరేఖ మాత్రమే గీయగలం. కానీ మీరు నాకు ఎప్పుడూ ఒక కొత్త సత్యాన్ని చూపిస్తున్నారు. మీరిక్కడ ఎందుకు ఉన్నారో చెప్పగలరా అని అడిగాడు. భైరవనాథ్ దీర్ఘంగా ఊపిరి పీల్చుకుని, ఇది నా మార్గంలో భాగం కాబట్టే ఇక్కడికొచ్చాను. నేను ఎవరి ఆదేశానుసారం ఇక్కడికి రాలేదు, కానీ నా డ్యూటీ కోసం వచ్చాను. చీకట్లో ఉన్నవారికి దారి చూపించే శక్తిని ఆ శివుడు నాకిచ్చారు. ఈ సత్యాన్ని మీరు కూడా అంగీకరించండి. రాథోడ్, ఈ శక్తి మీలోనూ ఉంది. భైరవనాథుని శక్తులు అతని దివ్య వ్యక్తిత్వం ముందు రాథోడ్లో ఉన్న సందేహాలు క్రమేపీ మాయమయ్యాయి. పోలీసులు, ఖైదీల గుండెల్లో ఆయన పట్ల గౌరవం పెరగడం మొదలైంది. జైలులో ఖైదీల ప్రవర్తన మారింది. ఖైదీలు ఒకరితో ఒకరు గొడవ పడేవారని ఇప్పుడు అదే ఖైదీలు సైలెంట్ అయిపోయారు అన్నారు. కొందరు ఖైదీలు ధ్యానం చేస్తున్నారు. ఈ మార్పును గమనించిన రాథోడ్, ఈ వ్యక్తి సామాన్యుడు కాదు. దీంతో జైలు వాతావరణం మారిపోయింది. ఒకరోజు రాత్రి జైల్లోని ఖైదీలందరూ నిద్రపోతున్న సమయంలో అకస్మాత్తుగా జైలంతటా గంటల శబ్దం ప్రతిధ్వనించింది. ఆ గొంతు ఎంత మధురంగా ఉందంటే అందర్నీ మంత్రముగ్ధుల్ని చేసింది. ఖైదీలు, పోలీసులు చూశారు. భైరవనాథ్ చుట్టూ ప్రకాశవంతమైన కాంతి మళ్లీ వ్యాపించింది. ఈసారి వెలుతురు ఎంత అందంగా ఉందంటే జైలు గోడలు బంగారు రంగులో కనిపించాయి. మరుసటి రోజు ఉదయం రాథోడ్ భైరవనాథ్ని ఇదంతా ఎలా చేశావు అని అడిగాడు. ఇవన్నీ దేనిని సూచిస్తున్నాయి అని అడిగాడు. భైరవనాథ్ చిరునవ్వు నవ్వి, ఇది ఆరంభం మాత్రమే, ప్రతి ఆత్మలో ఈ శక్తి ఉంది అన్నాడు.
దాన్ని మేల్కొలపాల్సిన బాధ్యత మీపై ఉంది. ఎప్పుడూ పోలీస్ అధికారిగా ఉన్న రాథోడ్ ఇప్పుడు తనలో మార్పును పసిగట్టాడు. ఇంతవరకు తాను విస్మరించిన ఒక పెద్ద సత్యం ముందు నిలబడుతున్నట్టు అతడి కనిపించింది. భైరవనాథ్ రహస్య శక్తులు, జైల్లో మార్పుల వార్తలు అన్ని దిక్కులకు వ్యాప్తి చెందడం ప్రారంభించాయి. ఇంతకు ముందు అతనును వ్యతిరేకించిన చాలామంది ఇప్పుడు ఆయనను దేవుని రూపంగా భావించడం ప్రారంభించారు. ఇంతలో ఓ మహిళ జైలుకు వచ్చింది. యాభై ఏళ్ల వయసున్న ఆమె ముఖంలో తీవ్ర ఆందోళన కనిపించింది. భైరవనాథ్ను కలవాలి అని జైలు అధికారులకు చెప్పింది. నేను వారికి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పాను అంది. రాథోడ్ మహిళను లోపలికి పిలిపించాడు. తన పేరు సావిత్రి అని, గతంలో భైరవనాథ్ మోసం చేశాడని ఆరోపించిన వ్యక్తిని తానేనని, కానీ ఇప్పుడు నిజం చెప్పాలనుకుంటున్నానని ఆమె అంది. సావిత్రి తన కుమారుడి పరిస్థితి చాలా దారుణంగా ఉందని డాక్టర్లు చెప్పడంతో భైరవనాథ్ సహాయం కోరాను. భైరవనాథ్ తన కుమారుడికి చితాభస్మాన్ని మాత్రమే సమర్పించి విశ్వాసం ఉంచాలని చెప్పారు. నా కుమారుడికి ఏ డాక్టర్ చికిత్స చెయ్యలేదు, కానీ ఆయన ఇచ్చిన బూడిదతో చికిత్స చేశారు. నన్ను ఆయన మోసం చేశాడని ఆరోపించాను, కానీ ఇప్పుడు నాకు అర్థమైంది. శివుడి అనుగ్రహమంతా ఆయన ద్వారా నా కుమారుడికి చేరింది. ఈ సావిత్రి మాటలు విన్న రాథోడ్ ఇతర అధికారులు షాక్కి గురయ్యారు. రాథోడ్ భైరవనాథ్ని అడిగాడు, దీని గురించి ఇంతకు ముందు ఎందుకు చెప్పలేదు మీరు అని. భైరవనాథ్ ప్రశాంతంగా అన్నాడు, నిజం నిరూపించాల్సిన అవసరం లేదు. కాలానుగుణంగా తనని తాను వ్యక్తపరుస్తాడు, అది జరుగుతుంది అన్నాడు. భైరవనాథ్ని జైలు నుంచి విడుదల చేయాలని ఆదేశాలొచ్చాయి. భైరవనాథ్ను జైలు నుంచి బయటకు తీసుకువచ్చినప్పుడు బయట ఆయన కోసం భారీ సంఖ్యలో జనం ఎదురుచూస్తూ కనిపించారు. ఈ సన్యాసి నిజంగా దివ్యశక్తులు ఉన్నవాడా కాదా అని ఎన్నో ప్రశ్నలు అందరిలో ఉన్నాయి. జైలు బయట ఒక మతనాయకుడు భైరవనాథ్కు సవాలు విసిరాడు. మీరు నిజంగా శివభక్తుడైతే, అతని అనుగ్రహం మీపై ఉంటే దానిని నిరూపించండి అన్నాడు. మీకు ఏదైనా నిజంగా అధికారం ఉంటే దానిని సమాజ శ్రేయస్సు కోసం ఉపయోగించండి అన్నాడు. బలాన్ని చూపించడం అవమానం, కానీ అది సమాజ ప్రయోజనం కోసమైతే నేను సవాలును స్వీకరిస్తాను అన్నాడు భైరవనాథ్. భైరవనాథ్ను ఒక గ్రామానికి తీసుకువెళ్లడం మొదటి సవాలు. గయలో తీవ్రమైన అంటువ్యాధి విజృంభిస్తోంది. గ్రామస్తులు సాయం చేయాలని వేడుకున్నారు. భైరవనాథ్ గ్రామంలోకి ప్రవేశించి తన సాధన ద్వారా నీటిని ఔషధంగా మార్చి దాన్ని తాగాలని ఆదేశించారు. కొద్ది రోజుల్లోనే గ్రామం బాగుపడడం ప్రారంభించింది. ఈ సంఘటన భైరవనాథ్ పట్ల ప్రజలకు ఉన్న నమ్మకాన్ని బలపరిచింది. ప్రజలు ఆయనను సన్యాసిగానే కాకుండా శివుని దూతగా భావించారు. గ్రామంలో తన మొదటి పరీక్షను విజయవంతంగా పూర్తి చేసిన తరువాత భైరవనాథ్ మహాకుంభుకు తిరిగి రావాలని నిర్ణయించుకున్నాడు.
ఇప్పుడు అతని తిరుగు రాక కొత్త ఆశలకు చిహ్నంగా మారింది. వేలాది మందికి దక్కింది. భైరవనాథ్ మహాకుంభకు వచ్చేటప్పుడు పెద్ద సంఖ్యలో అనుచరులు ఆయనను అనుసరించారు. ఈ అనుచరులలో ఆయన అద్భుత శక్తులను చూసినవారు, ఆయన బోధనల ద్వారా తమ జీవితాల్లో మార్పును అనుభవించిన వారు కూడా ఉన్నారు. హరహర మహాదేవ నినాదాలు భక్తికి ఒక గొప్ప ఉదాహరణ. భైరవనాథ్ మహాకుంభానికి తిరిగి వచ్చినప్పుడు అతని ఉనికి మొత్తం జాతర వాతావరణాన్ని మార్చింది. సాధువుల సభ ఆయనకు స్వాగతం పలికింది. పలువురు మత పెద్దలు ఆయనను ఆహ్వానించారు. భైరవనాథ్ పెద్ద వేదికపై నుంచి ప్రజలనుద్దేశించి ప్రసంగించారు. శక్తి సాధనలను కేవలం స్వయం పురోభివృద్ధికి మాత్రమే కాకుండా యావత్ సమాజ శ్రేయస్సుకు వినియోగించాలన్నారు. ఇది మానవాళి యొక్క అంతిమ మతం. శివుని మార్గం కూడా అదే బోధిస్తుంది. మహాకుంభులో ఆయన బోధనలు ప్రజల జీవితాల్లో సానుకూల మార్పును తీసుకొచ్చాయి. గంగానది ఒడ్డున భైరవనాథ్ ఒక ప్రత్యేక పూజ నిర్వహించారు. ఇందులో వేలాది మంది పాల్గొన్నారు. ఈ ఆచారం ఆధ్యాత్మిక శుద్ధి కోసం మాత్రమే కాదు, సమాజానికి కొత్త దిశను ఇవ్వడానికి. మహాకుంభమేళా ముగిసిన భైరవనాథ్ తన ప్రయాణం ఇంకా ముగియలేదని సూచించాడు. లోకంలో అజ్ఞానం ఉన్నంతకాలం ఇది ఆరంభం మాత్రమే అన్నాడు. అన్యాయం, బాధ ఉన్నంత వరకు నా కర్తవ్యం ముగియదు అని చెప్పాడు. శివుని అనుగ్రహంతో అవసరమైన అన్ని ప్రదేశాలను సందర్శిస్తాను. మహాకుంభమేళా ముగిసిన తర్వాత కూడా భైరవనాథ్ తన ప్రయాణాన్ని కొనసాగించాడు. ఇప్పుడు అతని అనుచరుల సమూహం చాలా పెద్దదిగా మారుతూ వచ్చింది. చివరిగా ఆయనకు ఒక పరీక్ష మాత్రమే ఉంది. మానవత్వానికి కూడా పరీక్ష. భైరవనాథ్ గంగానది ఒడ్డున చివరి కర్మ చేస్తానని ప్రకటించాడు. ఈ ఆచారం కేవలం ఒక సాధారణ మతపరమైన ఆచారం కాదు, కానీ దాని ఉద్దేశం ప్రపంచంలోని చీకటిని అంతం చెయ్యడం. గంగానది ఒడ్డున లక్షలాది మంది గుమిగూడారు. భైరవనాథుడు శివుడిని ప్రార్థించగా ఆకాశంలో దట్టమైన మేఘాలు కనిపించాయి. పిడుగుల ఉరుముల మధ్య వారి చుట్టూ ఒక దివ్యకాంతి వ్యాపించడం ప్రారంభించింది. ఈ సందర్భంగా శివుడు స్వయంగా ప్రత్యక్షమై భైరవనాథుడిని ఆశీర్వదించాడు. మీరు నా నిజమైన అనుచరులు అని మీ సాధన ద్వారా, కర్తవ్యం ద్వారా నిరూపించారు. మీరు చేసింది సన్యాసిగా మాత్రమే కాదు, మానవాళికి మార్గదర్శిగా మీ నిజ రూపాన్ని అర్థం చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది అన్నాడు. భైరవనాథుడు శివుణ్ణి అడిగాడు, స్వామి, నేనేనా? నేను నీ అవతారమా అన్నాడు. శివుడు చిరునవ్వు నవ్వి, నీవు నా అవతారం కాదు, నా దూతవి అన్నాడు.
ప్రతి మనిషికి నాలో ఒక భాగం ఉంది. మీరు దానిని మేల్కొలిపారు. ఇది మీ సత్యం. శివుడి దర్శనం, ఆయన ఆశీస్సుల అనంతరం భైరవనాథ్ తన అనుచరులనుద్దేశించి ప్రసంగించారు. అవును, మనందరిలో దైవత్వం ఉంది. పరమశివుడు అన్ని చోట్లా ఉన్నాడు. మనమందరం అతనిలో భాగం. ఈ ప్రపంచంలో దేన్నైనా మన కర్తవ్యం, మన చర్యల ద్వారా మాత్రమే దానిని మెరుగుపరచగలము అన్నాడు భైరవనాథ్. మన కర్తవ్యం మన చర్యల ద్వారా మాత్రమే దానిని మెరుగుపరచగలం అన్నాడు భైరవనాథ్ బాబా. ఈ ఆచారం తర్వాత భైరవనాథ్ తన అనుచరులకు వీడ్కోలు పలికారు. ప్రతి మనిషి తన ఆంతరంగిక శక్తిని నిద్రలేపాల్సిన సమయం ఆసన్నమైందని ఆయన అన్నారు. గుర్తించడం ద్వారా ప్రపంచాన్ని మంచి ప్రదేశంగా మార్చండి. ఆయన వీడ్కోలు ప్రజల హృదయాల్లో గాఢమైన ముద్ర వేసింది. అసలైన శక్తి మనలోనే ఉందని భైరవనాథ్ ప్రయాణం రుజువు చేసింది. ఆయన జీవితం మానవాళికి స్ఫూర్తిదాయక.